హలో అండి, కొప్పుల చిన్నారి ఛానల్ వన్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు మా twins ఇష్టమైన పచ్చిరొయ్యలు బెండకాయ కూర వండుతున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, బెండకాయలు కట్ చేసుకున్నాను. ముఖ్యంగా ఈ కూరలోకి కావాల్సింది కరివేపాకు. కరివేపాకు ఎక్కువ తీసుకున్నాను. పొయ్యి వెలిగించి మూడు కేజీల ఇత్తడి మూకుడి పొయ్యి మీద పెట్టాను. అసలు ఈ మూకుడి ఎంత బరువు అంటే కాలు మీద పడితే కాలు నలిగిపోద్దండి. ఇప్పుడు ఎప్పుడు కూరల్లో వేసే నూనె కంటే కొంచెం ఎక్కువ నూనె పోసుకోవాలి బెండకాయ పచ్చిరొయ్యల కూరకి. అలా నేను ఏడు గిద్దల నూనె అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నూనెలో వేస్తున్నాను. ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసి వేయించుతున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ముందు పచ్చి రొయ్యలు వేసి వేపుకోకూడదు, బెండకాయ ముక్కలు వేసి వేపుకోవాలి. ఎందుకంటే బెండకాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయేలాగా ముందు బెండకాయలను బాగా వేయించుకోవాలి. లేకపోతే కూర పచ్చివాసన వస్తుంది. ఇక్కడ బెండకాయలు వేసిన తర్వాత స్టవ్ హై మంట హైలో పెట్టి మాత్రమే వేయించాలి. ఎందుకంటే బాగా హైలో పెట్టి బెండకాయలు వేయిస్తే దానిలో ఉన్న జిగురు శాతం తగ్గుతుంది. అది వేయగానే మూత పెట్టేసి సిమ్లో పెట్టామంటే బెండకాయ నీరు నీరుగా అయిపోయి జిగురు జిగురుగా ఉంటుంది కూర. ఊరికే బెండకాయ మెత్తగా అయిపోయి కూర అంతా పేస్ట్ లాగా అవుతుంది. అందుకనే బెండకాయని ఎప్పుడూ హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో సిమ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు పచ్చి రొయ్యలు, బాగా శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు వేస్తున్నాను. బెండకాయ కూర ఎప్పుడు ముందు హైలో పెట్టి బాగా వేయించిన తర్వాత దానిలో ఉన్న జిగురు శాతం అంతా తగ్గిన తర్వాత లాస్ట్లో సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి. అప్పుడు పచ్చివాసన రాదు, బంక బంకగా ఉండదు. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. పచ్చి రొయ్యలు బెండకాయ కూరలో మాత్రం తప్పనిసరిగా కంపల్సరిగా చింతపండు పులుసు పోసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టి ఆ పులుసు పోసుకోవాలి. తర్వాత కూర ఒకసారి కలిపి పులుసు మొత్తం ఎగిరిపోయే వరకు ఉడకనివ్వాలి. పులుసు మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలాలి. ఇది ఓన్లీ ఇలాచీ చెక్క, చెక్క ఇలాచీ పొడి. దీనిలో లవంగా లేదు, ధనియాలు లేవు. ఓన్లీ చెక్క ఇలాచీ పొడి పౌడర్ చేసుకుని వేసుకోవాలి లాస్ట్లో. అలా ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత ఇలాచీ చెక్క పొడి వేసి ఒక్కసారి కలిపి చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మా twins ఇష్టమైన బెండకాయ పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది.
సరే రండి రండి, అన్నం పెడతా రండి.
పిల్లలు సూపర్ ఎగ్జైట్ ఫీల్ అయ్యారు. స్కూల్ నుంచి రాగానే పిల్లలు కడుపు నిండా అన్నం తిన్నారు. నేను ఆల్రెడీ తినేసా. నేను తినేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయా.
తినండి.